నవజాత శిశువుల్లో కామెర్లు నియంత్రించేలా ఫోటోథెరపీ అత్యంత ప్రభావవంతమైన చికిత్సగా పనిచేస్తోందని Maheshwaram G G H superintendent doctor Nagender, doctor Shweta అన్నారు. వనస్థలిపురం ఏహెచ్లో ఎన్బిఎస్యు వార్డులో ఇటీవల ప్రారంభించిన యూనిట్లో జాండిస్ పైస్ పిల్లలకు అందుతున్న చికిత్సను పరిశీలించారు. వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని తల్లిదండ్రులు తెలిపారు. ఏహెచ్ సూపరింటెండెంట్గా doctor Krishna, R M O Jayamala, doctor Anitha ఉన్నారు.
యూనిట్స్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఈ ఫోటోథెరపీ యూనిట్స్ అనేవి ఈ చిన్నపిల్లలు, నెలలోపు పిల్లలకి ప ఎవరికైతే కామర్లు ఉంటాయో, పసుపులు ఉంటాయో వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం వాడతాము. ఇంతకు ముందు అయితే మేము కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు నిలోఫర్కి పంపించాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ ఫోటోథెరపీ యూనిట్స్ రావడం వల్ల ఆ ట్రీట్మెంట్ అనేది మన గవర్నమెంట్ జనరల్ హాస్ప జనరల్ హాస్పిటల్ మహేశ్వరం, ఏరియా హాస్పిటల్ వనస్థలిపురంలోనే అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
వనస్థలిపురం ఏరియా హాస్పిటల్ టీచింగ్ హాస్పిటల్కి అనుబంధంగా ఏర్పడడం వల్ల స్లోలీ మేము మన డిపార్ట్మెంట్లను కొంచెం ముందు ఎక్విప్మెంట్ మనం ప్రొక్యూర్ చేసుకోవడం జరుగుతుంది. మన దగ్గర గైనకాలజిస్టులు, పీడియాట్రిషియన్స్ చాలా ఎక్స్పర్ట్స్, సీనియర్ మోస్ట్ ఉన్నారు. వాళ్ళతో ఇప్పుడు మనకు చాలా ఆపరేషన్లు, చాలా డెలివరీ కేసులు అవుతున్నాయి. కాబట్టి పిల్లలు పచ్చకామెర్లు అనేది కామన్గా పుట్టుపసకలు అనేది అంటారు. అవి చాలామందికి వస్తుంటాయి. వాటికి ఫోటోథెరపీ అనేది థెరపీ చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పటి వరకు అవి లేకుండా ఉండడం వల్ల ప్రతి ఒక్క పేష చిల్డ్రన్కి ఎవరికైతే ప పచ్చకామెర్లు ఉంటాయో అవి నీలోఫర్ హాస్పిటల్కి పంపించాల్సి వస్తుండే. అప్పుడు తల్లి ఇక్కడ, పాప అక్కడ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుండే. ఇప్పుడు డిపార్ట్మెంట్లు పెరుగుతున్నవి, మన స్టాఫ్ పెరుగుతుంది. అలాగే ఈ ఫోటోథెరపీ కూడా ఇక్కడ వస్తే వాళ్ళని కూడా పిల్లలకు సౌకర్యవంతం ఉంటుందని చెప్పేసి మనం ఇక్కడ ఫోటోథెరపీ యూనిట్స్ స్థాపించడం జరిగింది. దీనివల్ల పిల్లల్ని పీడియాట్రిక్స్ కోసం కేర్ కోసము నీలోఫర్ పంపించకుండా ఇక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్ కేర్ తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల పేషెంట్లకు, వాళ్ళ అటెండర్లకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
ఈరోజు ఇక్కడ వనస్థలిపురం హాస్పిటల్లో ఫోటోథెరపీ అని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇంత ముందుకు పుట్టిన పిల్లలకు కామర్లు వస్తే నిలోఫర్కు రావడం కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా వనస్థలిపురంలోనే ఈ ఫోటోథెరపీ తీసుకొచ్చి తల్లికి పిల్లకు అందుబాటులో ఉండే విధంగా తీసుకురావడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఉంది. మా పిల్లలు కూడా దాదాపు రెండు రోజులకెళ్ళి కూడా పెట్టడం జరుగుతుంది. తొందరగా ఇంప్రూవ్మెంట్ కావడం కావడం కూడా జరుగుతుంది. ఈ ఇక్కడ ఈ సేవలు అందించడంలో డాక్టర్లు కూడా టైం తీసుకొని ప్రతి ఒక్క బేబీకే కానీ మళ్ళీ అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకే కానీ తల్లి తల్లికే కానీ దగ్గరుండి చూసుకోవడం కూడా జరుగుతుంది. ఇలాంటి ఇట్లా కేర్ తీసుకోవడం చేసుకోవడం వల్ల ప్రభుత్వానికి కానీ అలాగే అదేవిధంగా డాక్టర్లు కానీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా అమ్మాయి.